హలో ఫ్రెండ్స్, ఏంటండోయ్ అందరు బాగున్నారా? ఈరోజు ముస్లిం స్టైల్ చోబా రెసిపీ చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెసిపీ మొదలు పెడదాం. ముందుగా ఇలా ఎండు కొబ్బరిని ఇలా తురుపుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ఖజూరం, గసగసాలు, యాలుకలు ఇలా చూపించిన విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత కిస్మిస్లు. తర్వాత ఒక ప్యాన్లో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని ఇప్పుడు చూపించిన వాటిని ఒక్కొక్కటి ఫ్రై చేసుకోవాలండి. ఎండు ఖజూరం ఇలా నెయ్యిలో బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా నెయ్యిలో ఇలా బాగా రంగు మారేలాగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా చూపించిన విధంగా ఎండు ఖజూరం బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసి జీడిపప్పు ఫ్రై చేయాలండి. ఇలా చూపించిన విధంగా కొంచెం రంగు మారింది చూసారా? ఇలా ఫ్రై అయిన తర్వాత అవి కూడా ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసి బాదం పప్పు, ఇలా బాదం పప్పు కూడా దోరగా కలర్ చేంజ్ అయ్యేదాకా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత వాటిని కూడా అదే ప్లేట్లో వేసుకోవాలండి. తర్వాత కిస్మిస్లు కూడా ఇలా చూపించిన విధంగా ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై చేసుకొని వాటిలోనే తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా చూపించిన విధంగా అన్నీ ఫ్రై చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసి కొబ్బరి తురుమండి, ఇందాక తురిపి పెట్టుకున్నాం కదా కొబ్బరి తురుము, అవి కూడా రంగు మారేదాకా ఇలా చూసారా ఎంత కలర్ మారిందో, ఇలా కలర్ మారేదాకా ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. వీటిని కూడా ఇందాక తీసుకున్న ప్లేట్లో గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత గసగసాలు కూడా ఇలా రంగు మారేలాగా ఫ్రై అవ్వాలండి. ఈ నెయ్యిలో ఎంత బాగా ఫ్రై అయితే ఈ చోబాకి అంత టేస్ట్ ఉండిద్దండి. ఈ చోబా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలాచీలండి, ఇలాచీలు ఇలా పొడి చేసి వేసుకోవాలండి. అందులో వేసిన తర్వాత అన్నిటినీ ఒకసారి మొత్తం కలిసేలాగా కలపాలండి. మొత్తం కిస్మిస్లు, జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి, గసగసాలు అన్నీ ఇలా కలుపుకోవాలండి చూపించిన విధంగా. ఇలా కలుపుకున్న తర్వాత చూసారా ఎంత బాగుందో. ఇందులో పంచదార కూడా కలపాలండి. పంచదార ముందే కలిపి పెట్టకూడదండి. మీరు ఎప్పుడు తినాలనిపించిందో అప్పుడు కొంచెం గిన్నెలోకి తీసుకొని ఇలా చూపించిన విధంగా గిన్నెలోకి తీసుకొని పంచదార కలిపి తినాలండి. మొత్తం ఒకేసారి కలిపి పెడితే ఆ పంచదార కదండి నీరు నీరు అయిపోయి టేస్ట్.
తినేటప్పుడు మాత్రమే కలుపుకోండి. ముస్లిం స్టైల్ డిఫరెంట్ చోబా తప్పకుండా ట్రై.